స్టేషన్ ఘన్పూర్ రాజకీయం రంకెలేస్తోంది. అక్కడ రెండు పార్టీల మధ్య ఫైట్ కాస్త ఇద్దరు నేతల మధ్య గొడవగా మారిపోయింది. రాజకీయ ఆరోపణల స్థాయి దాటి వ్యక్తిగత విమర్శల వరకు వెళ్ళిపోయింది. ఈయన పైన ఆయన, ఆయన పైన ఈయన స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చుకుంటూ హీట్ ఎక్కిచ్చేస్తున్నారు.
తాటికొండ రాజయ్య, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్లో వీళ్ళిద్దరి డైలాగ్ వార్తో రాజకీయ అగ్గి రాజుకుంది. పార్టీ ఫిరాయించినప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య విమర్శల డోస్ పెరిగింది. కొద్ది రోజులుగా ఆ విమర్శలు తారాస్థాయికి చేరాయి. స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ కార్యకర్తలు చెమటోడ్చి కడియంను గెలిపించారన్నారు. ఆయన రాజీనామా చెయ్యకపోతే బరాబర్ ప్రశ్నిస్తామన్నారు రాజయ్య.
తిట్టే హక్కు గణపురం నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులకు ఉన్నది, వారి నాయకుడిగా నాకున్నది. తప్పకుండా రాజీనామా చేసే వరకు ఎన్ని ఒత్తిళ్ళైనా తీసుకొస్తాం, దేనికైనా వెనకాడే ప్రసక్తే లేదు.
రాజకీయం చేస్తే ఓకే, కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారంటూ మండిపడ్డారు కడియం శ్రీహరి. తాటికొండ రాజయ్య లాంటి వారికి సమాధానం చెప్పడానికి కూడా మనసు రావడం లేదన్నారు.
రాజకీయం అంటే అవినీతి అక్రమాలనే విధంగా నిర్వచనం చెప్పి బీఫామ్లు అమ్ముకొని, దళిత బంధు అమ్ముకొని, తన చిల్లర చేతుల ద్వారా, చిలిపి చేతుల ద్వారా నియోజకవర్గానికి చెడ్డ పేరు తెచ్చిన వ్యక్తి కుసంస్కారి లెక్క మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్పాలంటే కూడా బాధ అనిపిస్తుంది.
రాజయ్యలాగే బూతులు మాట్లాడలేక కాదు, సంస్కారం అడ్డొస్తోందన్నారు ఎమ్మెల్యే కడియం.
నేను గదే పల్లెటూరులో పుడుతుని, గదే గుడిసెలలో పుడుతుని, గవే మాటలు ఇంటిని చిన్నప్పటి నుంచి. కాకపోతే తర్వాత కాలంలో ఇంత చదువుకొని కొంతమంది మీలాంటి మేధావులతోని కలిసి తిరిగి కాస్తో కూస్తో జ్ఞానాన్ని సంపాదించుకొని సభ్యతను నేర్చుకున్నా కాబట్టి కొన్ని మాట్లాడాలంటే ఇబ్బెట్టిగా అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది నాకే.
కాంగ్రెస్లో చేరేందుకు తాటికొండ ప్రయత్నిస్తే రావద్దంటూ మహిళలు పూజలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయన్నారు.
కానీ పెద్ద మనిషి ఢిల్లీకి పోయి కాంగ్రెస్ పార్టీ పెద్దల చుట్టూ తిరుగుతూ ఉంటే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ మహిళలు మేడారం పోయి సమ్మక్క సారలమ్మకు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ దుర్మార్గుడు మా పార్టీలోకి రాకుండా చూడు తల్లి అని మేడారంలో మొక్కుకున్నారు. అవు గది మన గొప్పతనం.
తన గురించి మాట్లాడే అర్హత రాజయ్యకు లేదని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యేల ఫిరాయింపులను ప్రోత్సహించారని విమర్శించారు. అప్పుడు గుర్తుకురాని నైతిక విలువలు ఇప్పుడు గుర్తొచ్చాయా అని ప్రశ్నించారు. ఫిరాయింపుల అంశం సుప్రీంకోర్టు స్పీకర్ పరిధిలో ఉంది. స్పీకర్ నిర్ణయానికి కట్టుబడి తన భవిష్యత్ కార్యాచరణ ఉంటుందన్నారు కడియం శ్రీహరి.